సందీప్ శాండిల్య సార్ ఆదేశాల మేరకు మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ ప్రజలకి మేము విజ్ఞప్తి చేస్తున్నది, సార్ చెప్పినట్టుగా కూడా ఏదైతే యూత్ ఈ మాదక ద్రవ్యాలకి అలవాటు పడి బానిసలు అవుతున్నారో, అదేవిధంగా స్లో పేస్లో గాంజా గాంజా నుంచి నెక్స్ట్ ఎండిఎంఏ, ఎండిఎంఏ నుంచి కొకైన్ అట్లా అలవాటు పడడమే కాకుండా ఇది లూక్రేటివ్గా ఉండడం వల్ల వాళ్ళు పెడ్లింగ్ కూడా స్టార్ట్ చేయడం స్టా అవుతుంది. చాలా వరకు బెంగళూరు పోయి కూడా స్టూడెంట్స్ కానీ యూత్ కానీ బెంగళూరు పోయి అక్కడ తీసుకు వాళ్ళు అక్కడ కన్జ్యూమ్ చేయడమే కాకుండా ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ తోటి విద్యార్థులను కానీ యూత్ని కానీ కూడా వాళ్ళు ఈ మాదక ద్రవ్యాలకు అలవాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ పేరెంట్స్కి తర్వాత తెలంగాణ ప్రజలందరికీ విజ్ఞప్తి, మేము ఇచ్చిన ఈ toll free number eight seven one two six seven double one double one ఈ నెంబర్కి దయచేసి ఎటువంటి సమాచారం ఉన్నా సరే డ్రగ్స్ విషయంలో మాకు అందజేయగలరని ప్రార్థన.
సార్, ఇక్కడ లక్షలాది మంది స్టూడెంట్స్ ఉంటారు చదువుకో.
మీరు రీసెంట్గా చూసినట్టయితే మేము చాలా వరకు కాలేజెస్ మీద కూడా ఫోకస్ చేయడం జరుగుతుంది. కాలేజ్ ఆ స్టూడెంట్ రీసెంట్గా మా డైరెక్టర్ సార్ ఇచ్చిన ప్రెస్ మీట్లో ప్రెస్ నోట్లో కూడా కొన్ని కాలేజ్ పేర్లు ఐడెంటిఫై చేసి ఎక్కడెక్కడైతే ఎక్కువగా యూత్ స్టూడెంట్స్ దీనికి అలా బానిస అవుతున్నారో అట్లాంటి కాలేజ్ ఫోకస్ చేసి ఆ పేరెంట్స్ పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. ఆ కాలేజ్ మేనేజ్మెంట్ని కూడా మేము పిలిచి వాళ్ళకి సరైన మెజర్స్ ఏం తీసుకోవాలి, తర్వాత యాంటీ డ్రగ్ సోల్జర్స్ని ఎట్లా ఫామ్ చేయాలి, వాళ్ళకి డూస్ అండ్ డోంట్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.